Hi, hello, welcome back to our channel.
నమస్తే, welcome back to our channel Anu Murali. So మా ఇద్దరు కవలలతో ఏం చేస్తున్నారని ఆలోచిస్తున్నారా? యాక్చువల్లీ వీళ్ళిద్దరూ ఆంధ్రాకి చెందిన వాళ్ళు కాదండి, బిలాయ్ ఛత్తీస్గఢ్కి చెందిన వాళ్ళు అనమాట. బట్ 4 years back studies పరంగా ఇక్కడ సెటిల్ అవుదామని వచ్చారు. సో బాగా చదువుకుంటూ మంచి మార్క్స్ తెచ్చుకుంటూ ఇంటర్ కూడా మంచి మార్క్స్తో పాస్ అయిపోయారు ఇద్దరు. ఇద్దరికి వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్.
Thank you.
So ఇప్పుడు ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, మన కవలలు వైజాగ్లో కొత్త ఇల్లు తీసుకున్నారు. సో ఈ కొత్తింటి గృహప్రవేశంకి మా చుట్టాలందరూ వచ్చి మేమందరూ మా పూజ ఎలా జరిగిందో, మేమంతా ఎలా ఎంజాయ్ చేసామో ఇవన్నీ కూడా ఈ వీడియోలో మీకు చూపిద్దాం అనుకుంటున్నాం. వీళ్ళతో కొంచెం ప్రాబ్లం ఉందండి. అదేంటో తెలుసా? వీళ్ళిద్దరికి తెలుగు సరిగ్గా రాదు. వీళ్ళిద్దరికి తెలుగు సరిగ్గా రాదు. సో కాబట్టి మనం డైలాగ్స్ ఇచ్చేటప్పుడు ప్రాక్టీస్ చేసి చెప్పేటప్పటికి కొంచెం టైం పడుతుంది. మీకు చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తాను. మా ఉషా ఎంత బాగా చెప్తుందో. ఇదమ్మా ఒకసారి గృహప్రవేశం అను, గృహప్రవేశం అనమ్మా. ఇలాంటి ఫన్నీ ఇన్సిడెంట్స్ అన్నీ కూడా మేము వీడియో చేస్తున్నప్పుడు చాలా ఎదురవుతాయి. మేము నవ్వుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ కూడా వీడియో చేస్తామన్నమాట. అండ్ ఉమా ఉషా ఎవరో కాదు, మా రిలేటివ్సే, వీళ్ళెవరో బయట పిల్లలు కాదనమాట. మేమంతా కూడా ఒక ఫ్యామిలీ. అండ్ ఈ వీడియోలో మీరు చూసే ఫ్యామిలీ అయితే కనుక చాలా పెద్దది ఉంటుంది. ఇంకా తక్కువ మంది వచ్చారు, చాలా మంది ఉన్నారు ఇంకా. సో ఉమా అండ్ ఉషా, మీ ఇద్దరు ఎలా ఫీల్ అవుతున్నారు వీడియోస్ చేస్తున్నప్పుడు?
చాలా హ్యాపీగా ఉంది.
అవునా?
అవును,
బయట మీ కాలేజ్లో అందరూ మిమ్మల్ని అడుగుతున్నారా?
చాలా మంది అడుగుతారు.
అవునా? నన్ను అడగరా? నన్ను అడగరా?
మేము కూడా లేదు, చాలా మంది అడుగుతారు. హనీ కూడా చాలా మంది అడుగుతారు కాలేజ్లో.
అవునా? ఓకే గాయస్, మీరందరూ కూడా మా వీడియోని లాస్ట్ వరకు చూడండి. అలాగే మన వీడియోని లైక్ చేసుకోండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫంక్షన్ ముందు రోజు ఇంటి నిండా చుట్టాలతో ఇల్లు అయితే కలకల్లాడుతుంది.
It's a family party.
Sir, మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్.
నేనెవరో మీకు తెలీదా?
బావా ఏ రోడ్లు వేస్తున్నారు బావా?
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, తడాకా చూపిస్తా.
గతుకులేయకండి, ప్లేన్ రోడ్లు కావాలి మాకు, ప్లేన్ రోడ్లు కావాలి మాకు.
సేమ్ ఇలా డిజైన్ అని ఎక్కడ ఇల్లు మాల్లో నేను చూశాను. అదంట సెండ్రీ అంట అది.
బావా వాళ్ళు కనుక ఈ డిజైన్ చూస్తే ఉరేసుకుని చచ్చిపోతారు బావా.
ఇదేంది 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 ఇదే? ఇది నేను చూడలే.
మీకు ఎంత మంచి రోడ్లు వేసినందుకు, మీకు ఎంత మంచి రోడ్లు వేసినందుకు మీ ఆ రోడ్లు
రోడ్లా?
మీ ఎక్స్పీరియన్స్ మీ మాటల్లో చెప్పండి.
No experience, no comments.
No comments, no experience అండి బాబా.
సీరియస్ చూడండి ఒకసారి.
బాబా ఏంటి?
యాందిరయ్యా యాం చేస్తున్నా?
అది మీరు అందులో ఏదైనా ఒకటి అర్థమయ్యింది మీకు.
ఏంటి బాబా, మేము అంత పెద్ద ఆర్టిస్టులు కాదు బాబా, చెప్పండి ఒకసారి.
అందుకే అంటాను.
కొన్ని మీ మాటల్లో చెప్పండి దాని అర్థం ఏంటో.
మాటల్లో చెప్పడం ఏంటో అర్థం చేసుకోండి.
కొన్ని పాట పాడండి బాబా, కొన్ని పాట పాడండి బాబా.
అవక్కయ్యారా?
గృహప్రవేశం అంటే సత్యనారాయణ స్వామి వ్రతం అలాగే హోమం కల్పించడం కామన్ కదా. సో ఈ పూజలో ఉమా ఉషా వాళ్ళ మమ్మీ డాడీ కూడా కూర్చున్నారు. మేమందరం కూడా పూజలో కూర్చొని చక్కగా మంచిగా కథ వింటూ ఆ దేవుడు బ్లెస్సింగ్స్ అన్నీ కూడా తీసుకున్నాం. స్వామివారి పూజ కోసం ప్రసాదం చేస్తూ బిజీగా ఉంది మా పిన్ని.
మాలో గిలిలో పండేదంతా పుణ్యమే, మా జాబిలికి ఏడాదంతా పున్నమే. సాంప్రదాయిని సుప్పిని
ఎవరమ్మా అతను? పెద్దరాయుడా?
సంజానే తోనే తానే నేనానో అవతుంబక తానే అంబి లంబానో.
హాయ్ అండి.
హాయ్ చెప్పు
మాన్విక్, హాయ్ చెప్పు. నువ్వు హాయ్ చెప్తావా? హనీ కూడా హాయ్ చెప్పేస్తున్నాడు. మాన్విక్ ఏమో పెద్దరాయుడు అయిపోయాడు, మోక్షిత్ ఏమో గుండ్రాయుడు అయిపోయాడు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
మా హనీ హాయ్. మాన్విక్, మాన్విక్ నీ మూతేది, నీ ముక్కేది? ఏదో ఒకసారి మళ్ళీ చూపించు. నీ ముక్కేది,
సంజానే తోనే తానే నేనానో.
నీ పళ్ళేవి? కనిపించే పళ్ళు కనిపించే. మాన్విక్ సూపర్ చెప్పు, సూపర్ ఎలా ఉంటుంది? మాన్విక్ సూపర్ చెప్పు. మాన్విక్ సూపర్ ఎలా ఉంటుంది చెప్పు. సూపర్. హనీ నువ్వు చెప్పు super. Super
Fantastic, super, mind blowing, unbelievable.
Super. ఈ మధ్య కాలంలో మా మామయ్య గారు ఎక్కువగా ఫంక్షన్కి అటెండ్ అవ్వలేదన్నమాట. ఇలాంటి ఫంక్షన్స్లో చాలా రేర్గా కనిపిస్తూ ఉంటారు మా మామయ్య.
నీ ప్లాన్ ఏంటి, నీ స్కీమ్స్ ఏంటి, నీ అప్రోచ్ ఏంటి చెప్పరా. అరే చెప్పరా.
వ్రతం చేసుకున్న జంట మాత్రమే కాకుండా అరుదుగా కనిపించడం వల్ల మా మామయ్య ఆశీర్వాదం చాలా మంది తీసుకున్నారు. ఎలా అయితేనే ఈ ఫంక్షన్లో మొత్తం చాలా మంది మా మామయ్య ఆశీర్వాదం తీసుకున్నారు. అలాగే పిక్స్ అండ్ వీడియోస్ కూడా తీసుకున్నారు. సో పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడానికి టైము ముహూర్తం ఏమీ అవసరం లేదు కాబట్టి పనిలో పని నేను మా ఆయన కూడా మా మామయ్య ఆశీర్వాదం తీసేసుకున్నాం. హనీ లేడేంటా అని అనుకుని ఆలోచిస్తూనే లేపు హనీ ఎంట్రీ చూడండి ఎలా ఇస్తాడో.
నేను ఉన్నాను, నేను ఉన్నాను.
మొత్తానికైతే మా ఉమా ఉషా వాళ్ళు కొత్తిల్లు నాకైతే సూపర్గా నచ్చింది.
చేస్తున్నావు? చెయ్యి చెయ్యి, కక్క పువ్వ చెయ్యు బాబుకి. కుచ్ కక్క పువ్వ చెయ్యి బాబుకి. మళ్ళీ చెయ్యి, మళ్ళీ చెయ్యి, మళ్ళీ చెయ్యి, మళ్ళీ చెయ్యు. కక్క పువ్వ చెయ్యమ్మా.
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
ఈ వీడియోని చూసినందుకు అందరికీ thank you so much. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
Oh, you see this guy? See this guy? Number one bullshit guy.